Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
దంతములు లేకుండా పుట్టిన మగపిల్లవాడికి స్నానం చేసిన వెంటనే తల్లిదండ్రులకి వాడికి శుద్ధి. అదే వాడు ఆచవులు అంటే మూడేళ్ల లోపు చచ్చిపోతే ఒక్క దినం, ఉపనయనం కాకుండా ఎనిమిదేళ్ల లోపు చచ్చిపోతే అటువంటి వాడికి త్రిరాత్రం, మూడు రాత్రులు. ఉపనయనం అయిపోతే యథాప్రకారంగా అందరిలాగే పది రాత్రులు, పదకొండో రోజుతో శుద్ధి. ఇదే ఆడపిల్ల అయితే మూడేళ్ల లోపు గనక ఆడపిల్ల పుట్టి చచ్చిపోతే స్నానంతో సరి. తల్లికి, మళ్ళీ తండ్రికి కూడా చెప్పలేదు, ఆశ్చర్యం. ఆ క్షణమే స్నానంతో సరి. కాకపోతే ఏంటంటే ఇంట్లో తల్లిని ముట్టుకోవలసి వస్తే భర్త కూడా స్నానం చేయాలి. మొత్తం మీద స్నానంతో శుద్ధి. తల్లిదండ్రులకి మళ్ళీ ఎవరికి లేదట, ఇక దాయాదులకు కూడా లేదు. ఒక ఆవిడకి గర్భస్రావం అయ్యింది అనుకుందాం. గర్భస్రావం అయిపోతే మాత్రం ఎన్నో నెలల్లో గర్భస్రావం అయ్యిందో అన్ని రోజులు మైలు ఉంటుంది వాళ్ళకి. గర్భస్రావం పాపంతో లెక్క, పాపం అది. పిల్లలు పుట్టి చచ్చిపోవడం కంటే గర్భస్రావం తాను చేయించుకోవడము పాపమే, గర్భస్రావం అవడం మహాపాపం. ఐదో నెలలో గర్భస్రావం అయింది అనుకుందాం ఎవరికైనా, అప్పుడు ఆవిడ ఎన్ని రోజులు మైలు ఉండాలి? ఐదు రోజులు. అది కూడా ఒక్క తల్లికే, తండ్రికి లేదట. అశుచి కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవతలను ముట్టుకోకూడదు. అంటే ఇప్పుడు ఐదు రోజులు మైల, లేకపోతే మూడు రోజులు మైల, ఒక రోజు మైల, ఆ మైల కాలంలో దేవతలను ముట్టుకోకూడదు, దీపారాధన చేయకూడదు. శవం దగ్గర దీపారాధన వేరు, కానీ దేవుడి దగ్గర దీపారాధన పనికిరాదు. ఆ సమయంలో ఏకభుక్తం చేయాలి, ఒక్కపూటే భోంచేయాలి. మైలు ఉన్న కాలములో పగలు భోంచేస్తే రాత్రి భోజనం నిషిద్ధమట. రాత్రిపూట భోజనం బదులుగా మరి ఏదో ఒకటి తినకపోతే బ్రతకలేం కదా. అందుకని అన్నం భిన్నం చేసుకుని చక్క ఏదో పది కేజీలు ఉప్పుడు పిండి చేసుకుని ఆ మాత్రం ఆవకాయ గోంగూర పత్ర వేసుకుని పులుసు వేసుకుని తినండి, పర్వాలేదు. కానీ ఏది ఏమైనా రాత్రికి భోజనం మాత్రం నిషిద్ధం. ఫలహారం పళ్ళు పనికి వస్తాయి, పాలు ఎన్నైనా తాగవచ్చట, దానికి అసలు నిషిద్ధమే లేదు. పాలకి మాత్రం ఏ స్థితిలో ఉన్నా సరే నిషిద్ధం లేదు. శవం ఉండగా శవ సన్నిధానంలో కాఫీ టీలు తాగేవాడు, శవానికి ఎదురుగుండా కూర్చుని ఆహారం తినేవాడు, ఇటువంటి వాడు చచ్చిపోయిన కుళ్ళిపోయిన మాంసం తిన్నవాడికి వచ్చే పాపం వస్తుంది. పరమ దరిద్రపు స్థితి అది. అందుకని శవానికి ఎదురుగుండా కూర్చుని ఏహీ తినద్దు. సుస్పష్టంగా గరుడ పురాణం చెప్పిన మాట కొండ బదులు కొట్టని చెప్పేస్తున్నాను. ఎదురుగుండా శవాన్ని పెట్టుకుని అసలు ఎలా తినగలుగుతారండి? శ్మశానంలో శవాన్ని తగలబెడుతూ ఆ దరిద్రం చూస్తూ ఈ కాఫీ టీలు తాగుతున్నారంటే వాళ్ళు పూర్వజన్మ సుకృతం అది. హా, మహానుభావులు వాళ్ళు, యోగం అన్నమాట. చూస్తే నాకు జాలేస్తుంది వాళ్ళు చూస్తే, ప్రాణం పోయినా తాగలేము. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో అనారోగ్యం ఉంటే శవం బయట ఉంటే వాడి గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవాలట. శవ దర్శనం కాకుండా ఏవో కాసిన పాలు, ఆవు పాలకు నిషిద్ధం లేదు, అందుకని పాలు తాగొచ్చు అన్నారు.
ప్రాణం పోతుంది, అక్కడ శవం తీయడం లేదు, అటువంటిప్పుడు పాలు తాగొచ్చు. ఓ పది రోజులు పదకొండు రోజులు ఎవరో బంధువుల కోసం శవాన్ని ఐస్ బాక్సులో పెట్టిన, పూర్వకాలంలో ఏం చేసేవారంటే మంచులు ఉండేవి కాదు, తైలద్రోణిలో పెట్టేవారు. మీకు తెలుసు కదా, దశరథుడు చచ్చిపోతే భరతుడు వచ్చేదాకా ఈ సంస్కారం చేయడానికి లేక తైలద్రోణి నూనె పోసిన ఒక పెట్టులో పెట్టారు. అప్పుడు ఆ శవం కొళ్ళదు, పాడవదు, అలా ఉండిపోతుంది. అసలు వాళ్ళ సైన్స్ సైన్స్ కదటండి. ఇప్పటికి కూడా మమ్మీల్లో శవాలు అలా ఉంటున్నాయి తెలుసా, నిద్రపోతున్నట్టుగా. ఎన్నాళ్ళగా శవాలు చెడట్లా, వాటికి ఒంటికి అలాంటి అపూర్వమైనటువంటి తైలములు నూనెలు రాశారట. పచ్చకర్పూరం కొన్ని పసరులు కలిపిన నూనె రాస్తే ఆ శవం అలా కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. చచ్చిపోయిన వాళ్ళే ఉండడు వాడు. దశరథుడిని తగలబెట్టడానికి మూడు రోజులు పెట్టింది కదా, మరి అన్ని రోజులు తైలద్రోణిలో పెట్టారు. మరి ఇన్ని రోజులు ఆ శవం అక్కడే ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చేయాలి? అందుకని ఈ తైలద్రోణిని ఒక గదిలో పెట్టి తలుపేసేస్తే అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఆహార స్వీకారం చేయొచ్చు, స్నానం చేసి. లేకపోతే వీడు బ్రతకడు కదా. పది రోజుల దాకా శవదహనం జరగలేదు అనుకోండి, పది రోజులు తిండి తినకపోతే ఆ తర్వాత ఇంకో శవం లేస్తుంది కనుక, ఈ మహాపాపం కనుక ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాడిని జాగ్రత్తగా గదిలో పెట్టి ఆ దర్శనం చేసుకోకుండా స్వీకరించవచ్చు. ఈ శవంతో కూడా వెళ్ళేవాళ్ళు పైసలు డబ్బులు విసిరితే ఈ ధనం దానంతో సమానం అవుతుంది. అందుకే పూర్వకాలంలో పది పైసలు ఇరవై పైసలు విసిరేవారు. నిజానికి బంగారం విసరమని ఉంది, ఏదో మీలాంటి జమీందారులు అంటే బంగారం విసురుతారు, కానీ ఎవరు పడితే వాళ్ళు బంగారం ఎక్కడ విసురుతారు, చూస్తూ బంగారం లాంటి బంగారం. అందుకని పది పైసలు పావలాలు ఇప్పుడు విసరకండి. ఇప్పుడు రెండు రూపాయలు రూపాయి బిళ్ళలు అవి కూడా పుచ్చుకోవట్లేదు, ఐదు రూపాయల బిళ్ళలు అవి ఎవరైనా ఏరుకుంటూ ఉంటే తిట్టకూడదేట. శవం చుట్టూ ఏరుకుంటాడంటే వాడికి ఎంత కర్మ ఉందో. అందువల్ల ఆ పైసలు ఏరుకున్నవాడు ఈ పాపంలో కొంత పాలు పంచుకుంటాడు. ఈ చచ్చిన వాడి పాపాలు కొన్ని వాడికి పెడతాయి. ఐదు రూపాయలతోటి వాడు ఎంతో పాపం లాక్కుంటున్నాడు, అందుకని విసిరేవారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డు మీద పువ్వులు చల్లకూడదు. ఈ పువ్వులు ఎవరైనా తొక్కితే ఆ శవానికి పాపం, ఈ జల్లిన వాడికి భవిష్యత్తులో పాపం. పువ్వులు మానవులు తొక్కేలా రోడ్డు మీద జల్లకూడదట. శవం మీద మాత్రమే కింద పడకుండా పువ్వులు దండ వెయ్యాలి, జల్లాలి. ఈ మధ్యకాలంలో పెచ్చ పెరిగిపోయింది, పేలాలు పువ్వులు ఓ రోడ్డు మీద జల్లేయడమే. బతికొండగా వాడికి అన్నం పెట్టలా, బతికొండగా తండ్రికి అన్నం పెట్టాడు వీడు, వాడేమో ఇప్పుడు నెగ్గాలట. అందుకని ఒక వార్డు మెంబర్గా నెగ్గాలంటే మా నాన్న శవాన్ని ఇక్కడ చూపించాలంటే ప్రదర్శించి తండ్రి శవం మీద ఓట్లు అడుక్కునే దౌర్భాగ్యులు తయారయ్యారు కొందరు ఈ మధ్యకాలంలో. అలాంటివి చూస్తున్నాం మనం. అందరూ వచ్చేదాకా ప్రదర్శించి అప్పటిదాకా అన్నం పెట్టినవాడు వాళ్ళు రాగానే మా నాన్న అంటే పక్కవాడు ఓదారుస్తూ ఇప్పుడే ధైర్యంగా ఉండు నాయన అంటారు. ఆ తర్వాత పువ్వులు జల్లుతూ అమర్రహే, ఏం అమర్రహే, వీడు ఎప్పుడో మర్రహే అయిపోయేది. ఇంకా అమర్రహే ఏమిటి, వీడిని తీసుకెళ్ళి ఈ పువ్వులు వంకతోటి రోడ్డు మీద జల్లి అందరూ తొక్కేలా చేస్తే ఈ శవం మీద జల్లిన పువ్వులు ఇతరులు తొక్కితే వాళ్ళకి దోషం, ఈ పువ్వులు వాళ్ళు తొక్కడానికి వీళ్ళు జల్లారు కాబట్టి వీళ్ళకి దోషం. ఇది మహాపాపం, శవానికి నష్టం, బంధువులకి నష్టం. అలా రోడ్డు మీద పువ్వులు జల్లకండి, కేవలం దాని మీదే జల్లాలి. శవదహనమునకు చందన కాష్టములు వాడితే చాలా మంచిదట, గంధపు చెక్కలు వాడితే చాలా మంచిది.
ఏడాది లోపు కనుక తీర్థయాత్రలు చేసి ఈ తీర్థయాత్రకు వెళ్ళినప్పుడల్లా ఈ తీర్థయాత్ర ఫలం ఆ ఇంట్లో వాళ్ళకి ధారపోస్తున్నాను, తండ్రికి ధారపోస్తున్నా, తల్లికి ధారపోస్తున్నా, లేకపోతే బావగారికి ధారపోస్తున్నా, ఇలా అనుకుంటూ వెళ్ళిపోతే ఈ ప్రేతాత్మకి అపూర్వమైన పుణ్యం కలుగుతుంది. అందుకే ఏడాదిలోపు ఎక్కువ తీర్థయాత్రలు చేయాలని చెప్పారు. ఇంకా అన్నిటికంటే సులభోపాయం ఏమిటో తెలుసా? మానవుడు తరించడానికి చచ్చిపోయిన ఏడాదిలోపు భాగవత సప్తాహం. భాగవతాన్ని పారాయణ చేస్తే ఇరవై నాలుగు పద్దెనిమిది వేల శ్లోకాలని ఏడు రోజుల్లో అది ధారపోస్తే వాడు తరించి తీరుతాడు. ఒకానొకప్పటి మాట, భూలోకంలో ద్వాపరయుగం ఆఖరి పాదంలో ఇక కలియుగం వచ్చే ముందు భైరవుడు అని పేరు కలిగిన ఒకడు ఉండేవాడు. వాడు దురదృష్టవశాత్తు ఒక నీచమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడు. తల్లిదండ్రులు చాలా పండితులే, కానీ చిన్నప్పటి నుంచి వీడికి దుర్వ్యసనాలు వచ్చాయి. ఒక పాపము రెండు పాపములు కాదు, ఏ ముహూర్తంలో తల్లిదండ్రులు వాడికి భైరవుడని పేరు పెట్టారో తెలియదు, కానీ వాడు లోకానికి భైరవుడయ్యాడు. భీ అంటే భయంకరమైన, రవం శబ్దం చేస్తాడు గనక భైరవుడు అన్నారు. కాలభైరవుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆయన ప్రళయకాలంలో హుం అంటాడు, ఆ దెబ్బకు లోకాలు పగిలిపోతాయి. లోకములు భయపడేలాగా అరుస్తాడు గనక, రవము చేస్తాడు గనక భైరవుడు అన్నారు. వీడు పాపాత్ముడు, అలా అరిచేవాడు అందరి మీద. వీడికి బ్రాహ్మణాచారం అంటే అసహ్యం. తాగాడు, తందనాలాడాడు, ధూమపానం చేశాడు, జూదమాడాడు, ఒకటి కాదు చెయ్యరాని మహాపాపాలు చేశాడు. ఊళ్ళో అందరూ వాడిని తెగ తిట్టారు. ఈ పాపములతో ఇంట్లో ఉన్నవాళ్ళు కుమిలిపోయి, ఛీ, ఇటువంటి నీచుడు మన వంశంలో ఎలా పుట్టాడు రా బాబు, ఎప్పుడూ నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళం, సంధ్యావందనం చేసేవాళ్ళం, చక్కగా పురాణాలు వినేవాళ్ళం, లోకంలో దానం ధర్మం తప్ప మరొకటి ఎరగం, మన దురదృష్టవశాత్తు ఈ నీచుడు పుట్టాడని తల్లి తండ్రి ఏడ్చారు. వీడి మీద బెంగతో చివరికి చచ్చిపోయారట. వీడికి ఎన్నో చెప్పి చెప్పి ఎన్నో ఏడ్చింది ఆ తల్లి, వినలేదు. చివరికి ఆ తల్లిదండ్రులు బెంగ పెట్టుకుని చచ్చిపోయారు. హమ్మయ్య, తల్లిదండ్రుల పీడ వదిలిపోయింది అనుకున్నాడు వీడు. ఇంట్లోనే జోదశాల పెట్టేశాడు. బంగారం లాంటి ఇల్లు కట్టారు వాళ్ళ అమ్మా నాన్న. మరి ఒక్కొక్కళ్ళ సొమ్ము ఏమి సొమ్మో తెలియదు కానండి, వాళ్ళు వేదాలకి నిలయంగా కట్టారు. అది వాళ్ళది వేద నిలయం. వాళ్ళు ఉన్నంతకాలం ఆ ఇంట్లో నిత్యం వేదపారాయణ జరిగింది, శ్రౌత స్మార్త కర్మలే జరిగాయి. అంత పుణ్యాత్ముల ఇల్లేది మరి ఎక్కడ లోపం ఉందో తెలియదు కానీ ఆ ఇంట్లో ఈ దరిద్రుడు పుట్టాడు. ఆ వేదం పోయింది వాడు పోవడంతో అది జోదానికి నిలయం అయ్యింది. ఆ ఇంట్లో నిత్య సంధ్యావందనాలు పోయాయి, సంధ్యాని పేరు కలిగిన వేశ్యలు రావడం మొదలెట్టారు. నిత్యం స్వామివారికి ధూపం ఇచ్చే ఇల్లు అది. శివుడికి ధూపం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు వీడింట్లో ఉఫ్ ఉఫ్ అంటూ చుట్ట కాలుస్తూ బీడీ కాలుస్తూ ధూపం ఇవ్వడం మొదలెట్టాడు. నిత్యం దీపారాధన జరిగేది అక్కడ. ఇప్పుడు వాడు మంచం దగ్గర దీపారాధన వెలిగిస్తున్నాడు. ఈ విధంగా ఆ ఇల్లు పాపాల నిలయం అయిపోయింది, పాపగృహం అయిపోయింది.
ఆ ఊళ్ళో ఉన్న వేశ్యలు ఆ ఇంట్లో అడుగు పెట్టారు. వీడి సొమ్మంతా లాగారు. చివరికి వీడిని బికారం చేసి పేరు మీద రాయించుకుని మెడబట్టు గెంటేశారు. డబ్బున్నంత వరకే కానీ డబ్బు పోయాక వాడు రాణిస్తారా? రోడ్డు మీద పడ్డాడు వీడు. అప్పుడు వాడికి భయం వేసింది. ఆస్తి పోయింది, తల్లిదండ్రులు లేరు, బ్రతకడానికి ధనం లేదు, విద్య లేదు, ఎలా అనుకుంటూ ఎలా కనపడితే దారి అలా వెళ్ళిపోయాట. ఒక కీకారణ్యం చేరాడు. అదొక భయంకర అరణ్యం. పులులు, సింహాలు, ఎలుగుబంట్లు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి ఆ అడవిలో. పొరపాటున ఉన్న ఊరు విడిచిపెట్టి ఈ పులులు సింహాలు తిరుగుతున్న క్రూరమైన మృగాలకు నిలయమైన అడవిలో అడుగు పెట్టాను, పొరపాటు చేశానేమో, చచ్చిపోతానేమో, వీటికి ఆహారం అయిపోతానేమో అని భయపడుతున్నట్టు వాడు. అక్కడ ఒక పెద్ద చెరువు కనపడింది, చాలా విశాలమైన ఓ పద్మాకరం. ఆ చెరువులో తామర పువ్వులు ఉన్నాయి. చెరువు ఒడ్డునే అందమైన ఒక పర్ణశాల ఉన్నది, ఒక గుడిసె ఉన్నది. ఆ గుడిసెలోంచి ఒక ఆయన అప్పుడే చక్కగా ఇంచుమించుగా ఒక ముప్పై ఏళ్ళు వయస్సు ఉన్నటువంటి ఒక ఆయన అందమైన నల్లని ఒత్తైన గడ్డంతో, గడ్డం కూడా నల్లగా ఉందిట, అందంగా ఉందిట. కొందరి గడ్డం అందం, కొందరి గడ్డం అసహ్యంగా ఉంటుంది. కానీ అందమైన గడ్డంతో, అందమైన జుట్టుతో, ఆ జుట్టును కూడా జటాజూటాల కింద కట్టుకున్నాడు ఆయన. చేతికి రుద్రాక్షలతో, నుదుట విభూతితో ఒక దండం కమండలం ధరించి ఒక ముప్పై ఏళ్ళున్న సిద్ధ పురుషుడు ఆ పర్ణశాలలోంచి బయటకు వచ్చాడు. ఆ చెరువులో స్నానం చేస్తున్నాడు ఆయన. ఎంతో ఈ భైరవుడు ఆ చెరువు దగ్గరికి వచ్చాడు. ఓ భయంకరమైన ఎలుగుబంటి హుమ్ అంటూ వాడి మీదకి వచ్చింది. దాంతో వీడు వణికిపోయి అమ్మ బాబోయ్ చచ్చిపోయాను బాబోయ్ అని అరుచుకుంటూ ఆ చెరువులో పడిపోయాడు. సరిగ్గా ఆ చెరువులో స్నానం చేస్తున్న సిద్ధపురుషుడు చూశాట. వెంటనే ఎలుగుబంటికేసి తిరిగి మా కురు మా కురు అంటే వీడిని ఏం చెయ్యకు ఏం చెయ్యకు అన్నట్ట. ఎలుగుబంటి నవ్వి నెత్తిమీద చేతులు పెట్టుకుని వెళ్ళిపోయింది. వీడు నీళ్ళలో పడిన వాడు లేచి ఆ సిద్ధుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి, మహానుభావ, నా ప్రాణం నిలబెట్టావయ్యా బాబు, అంత భయంకరమైన ఎలుగుబంటి చంపడానికి మీదకొచ్చింది, మీరు మాకురు అనగానే పక్కకెళ్ళిపోయింది ఏమిటంటే, నాయన ఇక్కడ క్రూర మృగాలు పరమ పాపాత్ములకి తప్ప పుణ్యాత్ములకి అపకారం చెయ్యవు. ఇవన్నీ నా ఆశ్రమంలో పెరుగుతున్న జంతువులు. ఇక్కడ వంద కంటే ఎక్కువ సింహాలు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ పులులు ఉన్నాయి, ఎలుగుబంట్లు ఉన్నాయి, తోడేళ్ళు ఉన్నాయి, నక్కలున్నాయి. ఇవన్నీ పరస్పరం కలిసి ఉంటాయి. సింహము ఆవు, పులి ఆవు, మేక నక్క ఇవన్నీ కలిసి పక్క పక్కనే తిరుగుతాయి, ఒకదాన్నొకటి హింసించుకోవు. ఈయన ఆశ్రమంలోకి మహాపాపాత్ములు మాత్రం అడుగు పెడితే మా పెంపుడు జంతువులు వాళ్ళ మీదకి దూకుతాయి. నువ్వు చూస్తే బుద్ధిగా కనపడుతున్నావు, పాపాత్ముడు అని అనలేను. మరి నిన్ను ఏం చూసి వెంటపడిందో ఎలుగుబంటి అన్నట్ట.
అప్పుడు వీడు వెంటనే కాళ్ళ మీద పడి, ఉన్న విషయం ఒప్పేసుకుంటున్నానండి, నేను పరమ పాపాత్ముని, అమ్మని నాన్నని కొంచెం పీడించాను, వాడు చచ్చిపోయారు, వ్యసనాలకు గురయ్యాను, ఆస్తి పోయింది, బ్రతకడానికి దిక్కులేక ఈ అడవిలో పడ్డాను. మీరు మహానుభావులు, వయస్సు చూస్తే చిన్నదే, ముప్పై ఏళ్ల కంటే ఎక్కువ ఉండదేమో, కానీ మీ దగ్గర మహామహిమ ఉన్నదని అర్థమయ్యింది. ఎంత మహామహిమ లేకపోతే క్రూర మృగాలు పరస్పరం క్రూరత్వం విడిచిపెట్టి కలిసి ఉంటాయండి, ఒకసారి ఆలోచించండి. సింహాలు, పులులు, ఏనుగులు, నక్కలు, తోడేళ్ళు, కుందేళ్ళు, జింకలు, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ కలిసి తిరుగుతున్నాయి అక్కడ. ఇన్ని రకాల జంతువులు పరస్పర విరోధం విడిచిపెట్టి ఐకమత్యంతో ఉన్నాయంటే ఆ ఆశ్రమమును నిర్వహిస్తున్నాయన పరమసాధువు అని అర్థం. ముంగిస, పాము, నెమలి అవి కూడా పక్క పక్కన అన్నమాట, సరదాగా తిరుగుతున్నాయట. పాము వెళ్ళి ముంగిస దగ్గరికి వెళ్ళి ఇలా గోకుతోంది, ముంగిస పాము నెత్తి మీద పడగ మీద కాలెట్టి ప్రేమగా నిమురుతోంది. నెమళ్ళు పాములు కనపడితే సేమియాలు తిన్నట్టు తినేస్తాయి, తెలుసు కదా, నూడిల్స్ తిన్నట్టుగా. కానీ ఇక్కడ నెమళ్ళు పాములు కలిసి కలిసి ఆడుకుంటున్నాయి. కుందేలు దగ్గరికి నక్కెళ్ళి ప్రేమగా పాలు తాగుతావా అని ఆడనక్క పాలు ఇస్తోందిట కుందేలుకి. ఎంత చిత్రంగా ఉంది ఇది. ఇంత మహామహిమ మీకు ఎలా వచ్చిందో ఏమిటో అంటే ఆయన చిరునవ్వు నవ్వి ఈ పిల్లాడు పదే పదే అడిగితే జాలి కలిగింది ఆయనకి. ఈ సాధువులకి జాలి అనేది ఒక్కొక్కసారి కొంప ముంచుతుందండి. మాలాంటి గురువులకి జాలి ఎక్కువైపోవడం వల్ల ఒక్కోసారి పనికి మాలిన వాళ్ళు కూడా నెత్తి మీద పెట్టుకుని ప్రమాదం తెచ్చుకుంటూ ఉంటాం. ఎందుకు పనికిరాని దౌర్భాగ్యుడికి నాలుగు మంత్రాలు నేర్పి వాడిని అమెరికా తీసుకెడితే వాడు ఏం చేస్తాడు, అందరికీ బెబ్బెబ్బే నీకు బెబ్బెబ్బే అంటాడు. అందుకే ఆచితూచి శిష్యులు కూడా వీడు పాపాత్ముడు అవునా కదా, నెత్తి మీద రేపు శటకోపం పెడతాడో లేదో తెలుసుకుని రానివ్వాలి. అయినా ఈ గురువులకున్న బలహీనత ముందే చెప్పానుగా మీకు, ప్రేమ ఎక్కువ ఉంటుందిట. ఒక్కసారి తన దగ్గరకు వచ్చిన శిష్యుడు చూడగానే ఆప్యాయత పోలేరా బాబు అంటట. అసలు గురువు లక్షణం ఏదని చెప్పానుగా, గురువు అంటే కృపాస్వరూపుడు. నీచుణ్ణి కూడా ప్రాణం తీయడానికి వచ్చేవాడిని కూడా అభయమిచ్చి రక్షిస్తాడు కాబట్టి సద్గురువు అన్నారు. అందువల్ల ఈయన వాడు ఎంత దుర్మార్గుడైనా ఈ భైరవుణ్ణి, నాయన నీ పూర్వజన్మ సంస్కారం ఎలా ఉన్నా నా దగ్గరకు వచ్చావు కనుక బిడ్డలాంటి వాడివి, ఇప్పుడు చెబుతున్నా విను, నా వయస్సు ఎంత అనుకుంటున్నావు నువ్వు అన్నాడు. ముప్పై ఏళ్ళు ఉండొచ్చండి, అందంగా నల్లని గడ్డం, ఆ జుట్టు, మీ దృఢ శరీరం ముప్పై ఏళ్లలా కనపడుతుంది నాకు మీ శరీరాన్ని చూస్తే అంటే ఆయన నవ్వి, నా వయస్సు మూడు లక్షల సంవత్సరాలు అన్నట్ట. వీడు ఢామ్మని కింద అడ్డాడు. మళ్ళీ చెరువులో పడలేదు కానీ చెరువులో పడ్డాడు, బెబ్బెబ్బే అని కొట్టుకున్నాడు కాసేపు, వాడికి మతిపోయింది. ఆ తర్వాత లేచి, గురువు గారండి మరీ అంత వేళాకోళం ఏమిటండి నాతో అన్నాడు. నేను ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి నాకు మూడు లక్షల ఏళ్ళు అంటే మీరు ఏమైపోతారు? పద్మాకర్ గారికి ఈ మధ్యన పురాణాలు చెప్పి చెక్కిందేమో అనరు. నా డేట్ ఆఫ్ బర్త్ మీకు తెలుసు, నా ఆధార్ అంతా మీ దగ్గరే ఉంది.
అమ్మ నాకంటే అసలు నా జాతకం అంతా ఏమిటో నా భక్తులకి బాగా తెలుసు. అసలు నా గురించి నాకు తెలియదు కానీ విశాలాక్షి గారికి తెలిసినట్టు నాకు తెలియదు. నా గురించి నాకే తెలియదు. మా గురువు గారికి ఏం తింటారు, ఎప్పుడు తింటారు, ఇవన్నీ ఆవిడకి తెలుసు. అందువల్ల చెప్ప ముప్పై ఏళ్ల వయస్సు పోని మహా అయితే నలభై సిద్ధుడను. ఏనొక సిద్ధుడల్ విన్ను, మామూలు సిద్ధుణ్ణి కాదు, మంత్రసిద్ధుణ్ణి. నా దగ్గర ఒక అపూర్వమైన మంత్ర విద్య ఉన్నది. ఆ మంత్ర విద్యతోటి నేను ఇంత గొప్పవాడిని అయ్యాను. మా గురువులు నాకు ఒక గొప్ప మంత్రం ఇచ్చారు. ఆ మంత్రమును నాలుగు మూలికల యొక్క రసాన్ని కలిపి, ఆ అడవిలో మూలికలు ఉన్నాయి, అందులో ఒక నాలుగు రకాల మూలికలు తెచ్చి వాటి రసం తీసి ఆ రసంలో లింగం పెట్టి దాని మీద చెయ్యి పెట్టి మంత్రం చదివితే ఆ పసరు మృత్యువుని జయించి యవ్వనం ఇచ్చే పసరుగా మారిపోతుంది. ఈ మంత్రజపం అయ్యాక ఆ శివలింగాన్ని తుడిచి పక్కన పెట్టి ఆ పసరు మూడు సార్లు చేతిలోకి తీసుకుని గుటుక్ గుటుక్కని నేను తాగేస్తే నాకు వెయ్యి ఏళ్ళు నవయౌవనం వస్తుంది. వెయ్యి ఏళ్ల తర్వాత మళ్ళీ నాకు ముసలితనం వస్తుంది. ముసలితనం రాగానే మళ్ళీ పసరు పట్టుకొచ్చి ఆ శివలింగాన్ని అందులో పెట్టి ఓ డబ్బాలో పెట్టి మంత్రం చదువుతాను. ఆ తర్వాత మళ్ళీ ఆ పసరు తాగుతాను. మళ్ళీ మా ముసలితనం అంతా పోయి ముప్పై ఏళ్ల వాడిని అయిపోతాను. అలా వెయ్యేళ్ళకు ఒకసారి గుటికా ప్రయోగం, ఔషధ ప్రయోగం చేసుకుంటాట. మూడు లక్షల సంవత్సరాలుగా ఇదే పని చేస్తున్నాను నేను. ప్రతి వెయ్యేళ్ళకోసారి ఈయనకు కూడా ముసలితనం వస్తుంది, బాగా ముడతలు పడిపోయి శరీరం అంతా పాడైపోతుంది. అలా పాడైపోయినప్పుడల్లా మళ్ళీ పసరు తాగేవాడు. తాగే పసరు పెసరు, కానీ ఇదిగో నా శరీరం ఎంత యవ్వనంలోకి వచ్చేస్తుంది అన్నాడు. ఓసారి ఇప్పుడు ఈ కథ ఎప్పుడో చెప్తే ఒక కుర్రాడు పరిగెత్తుకొచ్చి, ఏమండి ఆ పసరు ఉంటే ఎవరండి, మా బామ్మకి ఇస్తానండి అన్నాడు. వాడు బామ్మ మీద భక్తి వాడికి, వాడు ఎంత నాకు నచ్చాడు వెంటనే. గురువుగారు ఆ పసరు ఆ మంత్రం ఉంటే చెప్పరా అంటే, ఓరి పిచ్చాడా, ఆ మంత్రం నాకు తెలిస్తే నేనే ఎప్పుడు తాగేసేవాడిని, మా నాన్నకి మా అమ్మకి ఇచ్చేవాడిని. తెలిసిన ఆ మంత్రాలు వాడం, అలా వాడితే అలాగా చాలా కష్టం. ఔషధ సిద్ధులు తమ మంత్రములతో తంత్రములతో శక్తితో ఎప్పటికప్పుడు శరీరమును నవయువకుడిగా మార్చుకుంటారు.
For more videos like this, subscribe Big T V channel.